హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. బాగున్నారా అండి? మేమైతే చాలా చాలా బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మీ అందరితో పాటు మరొక ఇంట్రెస్టింగ్ కుకింగ్ వీడియో షేర్ చేస్తున్నానండి. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు పొద్దున షూట్ చేశాను అనమాట. ఉదయం ఒక 10కి అట్లా షూట్ చేశాను. నేను ఏం వంట చేశాను అనేది ఇప్పుడు కంప్లీట్గా చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. చూడండి, ఇక్కడైతే నేను అన్నీ కావాల్సినవి అన్నీ కట్ చేశాను అనమాట. ఇక్కడ నేను ఏం చేస్తున్నాను, ఫస్ట్ అయితే చికెన్ కర్రీ చేస్తున్నాను. నైట్ చికెన్ కర్రీ చేశాను, బగారా రైస్ వండాను. మళ్ళీ అదే రిపీట్గా మళ్ళీ ఈరోజు అనమాట. ఇది ఈరోజు చేసిన వంటే పొద్దునట్టు. ఓకే, ఇక్కడైతే నేను చికెన్ శుభ్రంగా క్లీన్ చేసుకున్నాను, మ్యారినేట్ అయితే చేయలేదన్నమాట. ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర అన్నీ వేసేసుకొని మంచిగా వేయించుకుందాం ఆయిల్లో. ఎందుకంటే నాకు నైటు చికెన్ కొంచెం తిన్న ఫీలింగ్ లేదండి, అందుకని చెప్పేసి మార్నింగ్ మళ్ళీ తెప్పించాను. ఓకే, ఇంకా చూడండి, వర్షాకాలం వచ్చిందంటే మేము ఓకే చికెన్ తెచ్చుకున్నాం. వర్షం పడ్డదంటే ఖచ్చితంగా చికెన్ బగారా రైస్ చేయాలి అనేది ఒకటి ఉంటుంది అనమాట. ఓకే, ఇంకా ఏది చేసుకున్నా మనమే కదా తింటాము అని చెప్పేసి మేము పచ్చడి చేసినా ఇంట్రెస్ట్గానే తింటాం, చికెన్ అయినా ఇంట్రెస్ట్గానే తినేస్తాము. చూడండి, ఇక్కడైతే నేను చికెన్ శుభ్రంగా క్లీన్ చేశాను. హాఫ్ కేజీ చికెన్ అనమాట. ఇది బోన్స్ అండ్ బోన్లెస్ చికెన్ రెండు మిక్స్డ్గా తెప్పిస్తాను నేను ఎప్పుడైనా సరే. అది సగం ఇది సగం, అంటే అది కొంచెం ఇది కొంచెం బాగుంటుంది. అట్లా మొత్తం బోన్లెస్ లేదంటే మొత్తం బోన్స్ ఇట్లా వండితే బాగుండదు. కొంచెం బోన్స్ అయితే ఉండాలి ఖచ్చితంగా, బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను ఏం చేస్తున్నాను, చికెన్ అయితే వేసాను. అది మంచిగా ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఉప్పు కారం అయితే వేస్తాను, అది కూడా చూపిస్తాను. చూడండి, నేనైతే కొంచెం ఉప్పు వేసాను ముక్కలకు పట్టాలని చెప్పేసి.
లోపు అయితే చికెన్ ఉడుకుతుంది.
సిమ్లో పెట్టేసుకొని మంచిగా ఉడికించుకుందాము. ఇక్కడ పక్కనే నేనైతే బగారా రైస్ చేస్తున్నానండి. ఇంకా కొంచెం ఆయిల్ తీసుకున్నాను, ఫస్టే కట్ చేసి పెట్టేశాను కదా. ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర ఇవన్నీ వేసేసుకుందాము. ఇందులో బగారా మిక్స్ కూడా వేస్తాను. ఫస్ట్ నేను ఆయిల్లో బగారా మిక్స్ వేస్తే అవి ఆయిల్లో మస్తు వేడయ్యి పేలుతున్నాయండి, పేలి పైన పడుతున్నాయి నా పైనే. ఇంకా అట్లా వద్దని చెప్పేసి నేను ఫస్ట్ అయితే వేయట్లేను అనమాట. ఇవన్నీ వేసిన తర్వాత మిరియాలు, చెక్క, లవంగ ఇవి వేస్తున్నాను. ఓకే చూడండి, ఈ మూడు ఉంటే చాలు. చెక్క లవంగా ఉన్నా చాలు అండి. బగారాకు సంబంధించిన మసాలాకు సంబంధించిన ఇంగ్రీడియంట్స్ అవి 2 ఉంటే చాలు. వచ్చేసి ఇంకా ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనా అంతే. ఇంకా ఇవి ఉంటే కదా బగారా రైస్ అయితే రెడీ అయిపోతుంది. ఈ బగారా రైస్ అనేది చాలా బాగుంటుందండి, మంచిగా అనిపిస్తుంది.
తినడానికి బాగుంటుంది. నాకైతే భలే ఇష్టం అని చెప్పను కానీ ఇంకంతే, చాలా ఇంట్రెస్ట్గా చేస్తాను, ఇంట్రెస్ట్గా తింటాను అంతే. మరీ ఇష్టం కాదు కానీ అట్లా 365 డేస్ మంచిగా ఒక పూట అయితే తినేయచ్చు హ్యాపీగా. బాగుంటుంది కదా, బోర్ కొట్టదు అసలు. రోజు ఇదే కూర ఇదే భోజనం అనేది లాగా ఉండదు, బాగుంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. నేను చేస్తే ఇంకా సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే నేను సాల్ట్ వేస్తున్నాను టేస్ట్ కొరకు. ఇది వచ్చేసి నేను మొన్న నైట్ కూడా నేను చికెన్ Bagararice చేశాను అనమాట. నాకు అట్లా అనిపిస్తుంది, ఒకరోజు సాటిస్ఫై కాకపోతే మళ్ళీ తెప్పించుకొని వండేస్తాను.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడైతే
ఇంకా చికెన్ చూద్దాము. ఇది మంచిగా ఈ వాటర్ ఉంది చూడండి, ఈ వాటర్ మొత్తం ఇంకిపోయేదాకా ఇట్లా మంచిగా ఉడికించుకుంటే ముక్క అనే స్మెల్ రాకుండా ఉంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. మామూలుగా ఇట్లా వండుకుంటే కూర చాలా బాగుంటుంది. మ్యారినేట్ చేస్తే అది వేరే టేస్ట్ వస్తుంది, ఇట్లా వండితే వేరే టేస్ట్ వస్తుంది. ఎప్పుడో ఒకేలా కాకుండా ఎప్పుడో ఒకసారి అట్లా చేసిన ప్రతిసారి ఒక్కోలాగా చేసుకుంటే బాగుంటుందని చెప్పేసి నేను ఇది ఇట్లా చేస్తున్నాను. కొంచెం అల్లం పేస్ట్ పసుపు వేసానండి. ఇంకా కలిపేసుకుందాము. చూసారు కదా, చాలా బాగుంటుంది అనేది నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అనమాట. ఎందుకంటే అన్నీ వేస్తానండి, అన్నీ వేసుకొని మంచిగా టైం తీసుకొని మంచిగా నెమ్మదిగా వండేస్తాను అనమాట వంట. అట్లా కష్టపడి చేసినామంటే ఇక దానికి మనం తింటే హ్యాపీ ఉంటుంది. మంచిగా బాగాలేదు, ఇది లేదు, అది లేదు, ఇది ఎక్కువ ఉంది, అది తక్కువ ఉంది, ఇట్లా ఉండదు. నేనైతే అంతా పర్ఫెక్ట్గా చేసుకొని నేను ఎలా తింటానో అలా చేసుకుంటాను అనమాట. ఓకే, చూసారు కదా అండి. ఇంకా పీసెస్ అయితే మంచిగా ఒక 5 మినిట్స్ అట్లా అల్లం పేస్ట్ అంతా పట్టాలి. ఇక్కడ వచ్చేసి వాటర్ అయితే బాయిల్ అయింది. ఇందులో నానబెట్టుకున్న రైస్ అయితే వేస్తున్నాను. నేను రైస్ అయితే వేసేసాను. ఇది నా రైస్ మార్నింగ్ టైంలోనే కడిగి నానబెట్టాను అనమాట. నేను యాక్చువల్గా అయితే వేరే కర్రీ చేద్దాము లేదంటే చట్నీ చేద్దామని చెప్పేసి అనుకున్నాను. ఇక నాకు వెదర్ చూడగానే నాకు అనిపించింది, ఓకే చికెన్ Bagararice అనిపించింది, అందుకే నేను మళ్ళీ ఇది చేస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, రెండు బ్యాలెన్స్డ్గా చేస్తున్నాను. రెండు వంటలు కూడా పక్క పక్కన పెట్టేసుకొని మధ్యలో వాటర్ పెట్టేసాను తాగడానికి. వాటర్ కాగినే బంద్ చేశాను. ఇంకా అది ఇది షూట్ చేస్తా వంట చేస్తున్నాను అనమాట. ఓకే, ఇంకా చూడండి ఇక్కడైతే నేను కారం వేస్తున్నాను. నా ట్రైపోడ్ అనేది కంప్లీట్ ఖరాబ్ అయిందండి. 1000 రూపీస్ పెట్టి కొన్నాను ఒక 5 ఇయర్స్ బ్యాక్. అప్పటి నుంచి చేస్తూనే ఉన్నాను యూట్యూబ్.
ఓకే, సబ్స్క్రైబర్స్ వస్తూనే ఉన్నారు అప్పుడొకళ్ళు, నచ్చని వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు. వ్యూస్ అయితే చాలా తక్కువ వస్తున్నాయండి. ఆ మధ్య బాగా వచ్చే మంచిగా 1K 2K 3K 4K అలా వచ్చేది. అసలు కంప్లీట్గా బంద్ అయిపోయింది. ఒక 2 ఇయర్స్ నుంచి వ్యూస్ రావట్లేదు. అసలు ఎన్ని ఇయర్స్ ఏం చేస్తూనే ఉంటా కానీ అసలు గివప్ అనేది అస్సలు ఉండదు అనమాట. ఇంకా నా ప్రయత్నం నేను చేస్తూనే ఉంటాను, యూట్యూబ్లో సక్సెస్ అయ్యేంత వరకు చేస్తూనే ఉంటాను. కాకపోతే నా వంటల్లో చేంజ్ రావాలి అని నేను అనుకుంటున్నాను, కానీ చేస్తాను ఖచ్చితంగా. నాకు అసలు ఫస్ట్ వంటలు అనేది మనం ఎప్పుడు ఒకేలాగా కాకుండా కొంచెం చేంజెస్ అనేది తెచ్చుకోవాలని నేను కూడా అనుకుంటున్నాను. చేస్తా, మంచి మంచి వీడియోస్ షేర్ చేస్తూ ఉంటాను. ఎన్ని వ్యూస్ వచ్చినా నాకు వాటితో సంబంధం లేదు అండి. నచ్చిన వాళ్ళే చూస్తారు కదా, నచ్చిన వాళ్ళు అయితే చూడలేరు. ఓకే, నేనైతే నా పని నేను చేస్తూనే ఉంటాను. చూడండి, ఇక్కడైతే నేను కారం వేసాను, వాటర్ పోసుకున్నాను, కొంచెం కొత్తిమీర పుదీనా మసాలా కూడా వేసాను. ఒక 2 మినిట్స్ అయితే అది ఉడుకుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మొత్తానికి ఇక దగ్గర పడ్డది రైస్ కూడా, ఇది కూడా ఉడుకుతుంది. ఇక చూడండి, నా కర్రీ అయితే అయిపోయిందండి. ఇంకొక 1 మినిట్ అట్లా ఉంచేసి స్టవ్ అయితే ఆఫ్ చేశాను. చూడండి ఇంత మంచిగా ఉంది చూడండి గ్రేవీ. ఇదైతే సూపర్ టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. నాకైతే చాలా ఇష్టం ఇట్లా వండి వాటర్ వాటర్ ఇట్లా వండుకొని తినడం అనేది చాలా బాగుంటుంది కదా.
Okay friends.
Almost ఇక వంటలు అయితే అయిపోయినట్లే. తర్వాత అయితే ఇక భోజనం పెట్టేసుకొని హ్యాపీగా తినేస్తాము. ఇందులో అయితే ఖచ్చితంగా ఆనియన్ ఉండాలి అండి. ఆనియన్ లేకపోతే నాకు అస్సలు ఓకే కొంచెం హెల్తీగా ఉంది ఏదో అనిపిస్తూ ఉంటుంది. చూడండి, నా రైస్ అయితే పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇట్లా మరీ వైట్గా లేదు, కొంచెం లైట్ ఎల్లోగా ఉంది వైట్ రైస్ అయితే. అందులో మంచిగా మనకి కొంచెం కలర్ ఉండాలంటే కొంచెం పసుపు వేసుకోవాలండి, బాగుంటుంది కలర్. అంటే ఇక Bagararice లెక్క బాగుంటుంది అనమాట. చూడండి, నా రైస్ అయితే అయిపోయింది. ఇది కొత్త రైస్ అండి, అందుకనే ముద్ద ముద్ద అవుతుంది కొంచెము. చూసి అట్లా ఎసరు తక్కువ పెట్టుకుంటే మంచిగా అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఇంకా నా Bagararice అయిపోయింది, చికెన్ అయిపోయింది. ఇక్కడైతే నేను సర్వ్ చేస్తున్నాను. తినేసరికి టైం అయితే 12 అయిందనమాట. మార్నింగ్ టైంలో షూట్ చేసిన వీడియో అని చెప్పాను కదా. ఓకే ఫ్రెండ్స్, ఇంకా కర్రీ చూడండి ఎంత బాగుందో, యమ్మీ యమ్మీగా స్పైసీగా కలర్ఫుల్గా కనిపిస్తుంది కదా. ఇది తిన్న తర్వాత నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదండి, సూపర్గా ఉంది, మస్తుంది, చాలా బాగుంది. నేను చెప్పాను కదా, నేను చేస్తే మంచిగా చేస్తాను, బాగుంటుందని. వేడి వేడిగా ఆనియన్తో తింటే చాలా బాగుంది, చాలా బాగా నచ్చింది నాకైతే. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye, thank you.